మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసం మాస ఫలితాల భాగంగా మనం ఈ వీడియోలో మకర రాశి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి నెల చెప్పినట్టే ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన విషయం చెప్పినట్లు మకర రాశి గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన విషయం చెప్పుకుందాం. మకరము అంటే కాలపురుషుడికి పదవ స్థానము. మన దేహంలో మోకాళ్ళు, మన మోకాళ్ళను మకర రాశి సూచిస్తుంది. అంటే కర్షక కార్మిక వర్గాలు మొత్తం మకర రాశే. విప్లవాలు, పోరాటాలు, రెవల్యూషన్స్ మొత్తం మకర రాశే. పని చేయడానికే పుట్టిన వాళ్ళు, ఎక్కువ కర్మ కలిగిన వాళ్ళు, గత జన్మలో ఎక్కువగా కర్మ బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు, ఒక విధంగా చెప్పాలంటే మోసపోవడానికే పుట్టిన వాళ్ళు, మోసపోయినా మళ్ళీ వీళ్ళ పని వీళ్ళు చేసుకునే వాళ్ళు, ఎన్నో సంస్థలను ఎంతో స్థాయికి తీసుకొచ్చి కూడా సాధారణ జీవితాన్ని గడిపేవాళ్ళు, స్వతహాగా ఏదైనా చేసుకుంటే వీళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. మకర రాశి వాళ్ళు పనిచేసినట్టు ఓ పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు పనిచేస్తారు, కానీ తీసుకుని పది రూపాయలు తీసుకుంటారు. నేను గొప్పగా పనిచేశానని తృప్తి పడతారు, అదే ఆదాయంగా భావిస్తారు. కాబట్టి వీళ్ళ సలహా తీసుకుంటే ఎవరైనా పై స్థాయికి వెళ్ళిపోతారు, వీళ్ళు మాత్రం సాధారణ స్థాయికి ఉంటారు. ఎంతో గొప్ప వాళ్ళను గొప్ప వాళ్ళు చేసినటువంటి వాళ్ళ గురువులు మాత్రం సాధారణ స్థితిలో ఉంటారు. నా శిష్యులు అమెరికాలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, రాజకీయ నాయకులు ఎవరంటే ఉంటారు. వీళ్ళు మాత్రం వాళ్ళకు గురువుగా ఉన్నప్పటి నుంచే చివరి జీవితం వరకు ఉంటారు. అంటే వీళ్ళకు ఎక్కువ కష్టం తక్కువ ఫలితం, ఎక్కువ కష్టం తక్కువ గుర్తింపు ఈ రాశి వాళ్ళకు. కాబట్టి జన్మ జాతకంలో ఎవరికైతే మకరంలో ఏ గ్రహం ఉండకూడదు అనేది మా అభిప్రాయం. అంటే అక్కడ ఏ ఎన్ని గ్రహాలు ఉంటే అంత కర్మ ఎక్కువ ఉన్నట్లు. కర్మరాశిలో మళ్ళీ గ్రహాలు ఉంటే ఇంకా కర్మ ఎక్కువ ఉందని అర్థం. ఏదో అందరికన్నా ఎక్కువ కష్టాలను పడడం కోసం, పని చేయడం కోసం, అందరికీ ఉచిత సేవ చేయడం కోసం, లేదా ఉచిత సలహాలు ఇవ్వడం కోసం, అవసరాన్ని మించి కష్టపడాలని దానికోసం పుట్టిన వాళ్ళుగా భావిస్తారు. ఇది ఈ రాశికి అధిపతి కూడా శనేశ్వరుడు, ఆయన కూడా కర్మగ్రహమే. ఇలా మకర రాశి గురించి చెప్తూ పోతే వీళ్ళది ఒక త్యాగరాశి అని చెప్పచ్చు. త్యాగం, త్యాగం, త్యాగం. వీళ్ళు ఫ్యూచర్లో అంటే చిన్నప్పటి నుంచి ఎంతో కష్టాలు పడతారు, ఎన్నో కంపెనీలను లేదంటే సంస్థలను లేదా వ్యక్తులను గొప్ప వాళ్ళని చేస్తారు. మనం ఇంతమందికి ఉపయోగపడే బదులు మనకు మనమే ఉపయోగపడదాం, సొంతంగా ఏదైనా పెట్టుకుంటే ఆ రోజు నుంచి వీళ్ళకి కష్టాలు ఉండవు. కాబట్టి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మాత్రం ఉంటే మాత్రం మంచి స్థాయికి వెళ్తారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేట్ సంస్థల్లో కానీ వీళ్లకు తగిన వేతనం రాదు. ఈజీగా పక్కన వాళ్ళు లీవ్ పెట్టి వీళ్ళకి ఇచ్చేసిపోతారు డ్యూటీ, ఈరోజు నా డ్యూటీ చేయని. అదే వీళ్ళు లీవ్ పెడితే వీళ్ళ డ్యూటీ ఎవరు తీసుకోరు.
అలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. వీళ్ళకి ఎవరైనా సహకరిద్దామంటే ఎవరూ సహకరించరు. వీళ్ళ పేరుతో ఆస్తులు, వాహనాలు కలిసి రావు. వీళ్ళ పేరుతో ఎటువంటి ప్రాపర్టీస్ పెట్టుకోకూడదు. భార్య పేరుతో కావచ్చు, పిల్లల పేరుతో కావచ్చు రాయాలి. ఆ తర్వాత గ్రోత్ ఉంటుంది, లేదంటే గ్రోత్ ఉండదు. వీళ్ళ పేరుతో ఉన్న రోజులు ఆ ఆస్తికి వాల్యూ రాదు. వీళ్ళు అమ్మిన తర్వాత వన్ వీక్ అంతా డబుల్ రేట్, త్రిబుల్ రేట్ అవుతుంది. కాబట్టి సొంత ఆస్తులు వీళ్ళు కలిసి రావు, మాతృస్థానం కలిసి రాదు, పుట్టిన ఊరికి దూరంగా ఉండాలి. కాబట్టి బాధకాధిపతి కుజుడు ఈ మాసం మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉందంటే, బాధకాధిపతి కుజుడు లగ్నంలోనే ఉన్నాడు, అంటే రాశిలో ఉన్నాడు. పంచగ్రహ కూటమి జన్మస్థానంలో జరుగుతూ ఉంది, ఈ రాశిలోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మాసం వీళ్ళు అధికమైన పని చేయాలి, ఏదో ఎక్కువ వర్క్ వీళ్ళకి వస్తూ ఉంది, వర్క్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంది అని అర్థం. ఏదైనా గ్రహాలు బాగున్నాయంటే శనేశ్వరుడు మాత్రం మూడో ఇంట్లో బాగున్నాడు. ఈ మధ్యన ఎలాంటి శని వదిలింది, అయినా ఇంకా కూడా పూర్తిగా బ్రీతింగ్ దొరకలేదు వీళ్ళకు, ఇంకా రిలాక్సేషన్ పూర్తిగా రాలేదు. ఆయన మూడో ఇంట్లో ఉన్నాడు. రెండో ఇంట్లో రాహు ఒక మోస్తరుగా పర్లేదు, మిగతా మిగిలిన గ్రహాలు వ్యతిరేకంగానే ఉన్నాయి. అటనే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ నైజమే, వీళ్ళు పుట్టిందే కష్టపడడానికి, వీళ్ళ నమ్ముకొని వీళ్ళు ఉంటారు. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడేవాడికి దుర్భిక్షం లేదనేటువంటి గొప్ప వాక్యం ఉంది. కష్టే ఫలి అనేది నమ్ముకున్నారు కాబట్టి మీరు ఇంకా ఒక విధంగా చెప్పాలంటే మకర రాశి వాళ్ళు బాగా పనిచేసి నష్టం వస్తే దిగులు పడరు, అప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు. మళ్ళీ నష్టం వస్తే మళ్ళీ త్రీ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు, మళ్ళీ నష్టం వస్తే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు. అంటే పని చేయడమే వీళ్ళకు నైజం, పని చేయకుండా వీళ్ళు ఉండలేరు. సక్సెస్ అనేది వీళ్ళకు బానిస అవుతుంది. కానీ దురదృష్టకరం ఏమంటే వీళ్ళు కష్టం చేసినంత ఫలితం మాత్రం తక్కువే వస్తుంది. అయినా వీళ్ళు నేను బాగా పనిచేసానని తృప్తి పొందుతారు. అదే వీళ్ళ గొప్ప విషయం, గొప్ప లక్షణం. కూడా మకర రాశి వాళ్ళకి లగ్నంలో నాలుగు గ్రహాలు ఉండడం, జన్మలో ఉండడం, కొంచెం దేహ కష్టము, అనారోగ్యము, మాతృస్థానాన్ని బాధకాధిపతి చూడడం వల్ల తల్లికి అనారోగ్యం చేయడము, శస్త్రచికిత్సలు లాంటివి జరగడము, వాహనాల్లో వెళ్ళేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. లగ్నంలో రాశిలో రాహు ఉండడం, కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడు వేగానికి అధిపతి. కొంతమంది వేగంగా తోలితేనే కంట్రోల్ ఉంటుంది, కొంతమంది స్లోగా తోలితే పడిపోతారు. ఇప్పుడు వేగంగా ఉంటుంది వీళ్ళ యొక్క స్థితి. నాలుగైదు గ్రహాలు లగ్నాన్ని డీల్ చేస్తున్నాయి కాబట్టి కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. ఒక చిన్న బస్ స్టాండ్లో ఒక పెద్ద పెద్ద ఓలో బస్సులు ఒక ఐదు బస్సులు వచ్చేసాయంటే హార్న్లు కొట్టుకుంటూ ఉంటాయి, ముందుకు వెళ్ళలేదు వెనక్కి రాలేదు, ఆ ట్రాఫిక్ క్లియర్ అవ్వాలి. అలా ఉంటుంది ఈ పంచగ్రహ కూటమి. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారం తీసుకుంటే కాలభైరవ ఆరాధన చేయొచ్చు. అదేవిధంగా కులదేవత ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రాచీన శివాలయానికి ఎక్కువ వెళ్ళాలి. ముసలి వాళ్ళు, ముసలి వాళ్ళు అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, తల్లి తండ్రి, చిన్నాన్న పిన్నమ్మ, పెద్దమ్మ పెద్దనాన్న, మేనమామ మేనత్త, వీళ్ళ గురువులు, ఇటువంటి వాళ్ళని వెతుక్కుని వెళ్ళి ముఖ్యంగా వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో ఉంటారు. ఈ రాశి అంటే మోకాళ్ళనే చెప్పాను నేను. ఆయింట్మెంట్స్, పెయిన్ రిలీఫ్ ఆయింట్మెంట్స్, వాళ్ళకి కాళ్ళు మెత్తగా ఉండని చెప్పులు తీసేయడము. కొంతమంది కర్రలు పట్టుకుని నడుస్తూ ఉంటారు. ఆ కర్రలు బాగాలేకపోతే వాటి ఏదైనా కొత్తగా కొనివ్వడము, సెర్చ్ చేసి ఇవ్వడము లాంటివి చేయొచ్చు. కాబట్టి ఇక్కడ అటువంటి సేవ చేయడం వల్ల, వృద్ధులకు సేవ చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పినట్టు వ్యతిరేక గ్రహస్థితి మొత్తము అనుకూలంగానే మారుతుంది, ఎటువంటి సందేహం లేదు. గురుబలం తొందరలో వీళ్ళకి వస్తుంది. శనిబలం బాగానే ఉంది. రాహు కుటుంబ స్థానంలో ఉన్నాడు, కేర్ఫుల్గా ఉండాలి. కుటుంబ స్థానంలో రాహు ఉంటే, రాహు అంటే మోసము, రాహు అంటే ఒక దొంగ అని చెప్పచ్చు. మో దొంగలే కదా మోసం చేసేది. అదే అంటారు ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేని. ఇంట్లో ఏదైనా మీకు ఏదైనా వస్తువులు దారిపోవడం కావచ్చు, లేదు ఇంకేదన్నా ఎక్కడో వస్తువు పెట్టి మర్చిపోయేసి ఇల్లంతా వెతుక్కోవడం కావచ్చు, అలాంటివి జరుగుతాయి. రాహు అంటే ఒక మాయ. ఈ మాయాగ్రహం రెండో ఇంట ఉండడం అంత మంచిది కాదు. అష్టమంలో కేతు ఉన్నాడు. అష్టమంలో కేతు ఉంటే బాత్రూంలో కొబ్బరికాయ కొట్టాలని నేను కొబ్బరికాయ పరిహారం ఒక వీడియోలో చెప్పాను. చక్కగా కొట్టాలి. అష్టమ స్థానం అంటే ఆకస్మిక స్థానం, సడన్గా పడేదానికి ఏదైనా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి మీ యొక్క విలువైన వస్తువులు భద్రంగా పెట్టుకోండి. రాహు రెండో ఇంట్లో ఉన్నాడు. రాహు రెండో రెండో అంటే బ్యాంక్ పాస్బుక్. బ్యాంక్ పాస్బుక్ మీరు డబ్బులు ఎత్తుకునే ప్రదేశమే కదా. మీ బీరువాలు, మీ బ్యాంక్లో ఉన్నటువంటి అకౌంట్ అమౌంట్లను కూడా మీరు సెర్చ్ చూసుకోవడం మంచిది. ఎవరికి మీ దగ్గర డబ్బు ఉంటే కూడా అడిగితే ఇవ్వకండి, ఎంత బాధపడినా ఇవ్వకండి. ఇప్పుడు ఇస్తే మీకు తిరిగి రాదు. కాబట్టి చక్కగా నేను చెప్పిన పరిహారాలు ఈ వీడియో ఒకటి రెండు సార్లు విని శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. శుభం.